అందరికీ నమస్తే, welcome to Shakti Yoga Nilaya. నా పేరు కవిత, నేను యోగా అండ్ మైండ్ఫుల్నెస్ ట్రైనర్. ఇప్పుడు జనరల్గా నవేడేస్ అందరూ సఫర్ అవుతున్న ప్రాబ్లం నెక్ పెయిన్. ఎక్కువగా డెస్క్టాప్ వర్క్ చేయడం, ల్యాప్టాప్స్ని యూస్ చేయడం అండ్ మొబైల్ ఎక్కువగా యూస్ చేయడం వల్ల నెక్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా మంది ఫేస్ చేస్తున్నారు. అంటే ఇది ఒకటే రీజన్, నెక్లో డిస్క్ బల్జ్ అవ్వడం, లేకపోతే బోన్స్ అరిగిపోవడం, ఆర్ ఇంకా ఏంటంటే బల్జ్ అయినప్పుడు అది లిక్విడ్ బయటకు వస్తుంది కదా, దానివల్ల కూడా అండ్ డిస్క్ అనేది మన నర్వ్కి టచ్ అవ్వడం వల్ల సో ఎక్కువ మంది నెక్ పెయిన్ ఫేస్ చేస్తున్నారు. ఇది కాకుండా విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కూడా చాలా మంది నెక్ పెయిన్ అనేది ఫేస్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మనం ఏంటంటే నెక్ పెయిన్ వచ్చినప్పుడు చిన్నగా తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తాము, చిన్నదే కదా తగ్గిపోతుంది, ఆ టైంకి పెయిన్ కిల్లర్ వేసుకొని రిలాక్స్ అయిపోతాం. కానీ అది మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే మనం స్ట్రెస్ ఫీల్ అవుతామో అక్కడ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. దానికి రెగ్యులర్గా నెక్ రిలేటెడ్ ఎక్సర్సైజెస్ చేస్తే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాంటి నెక్ రొటేషన్స్ ఈరోజు నేను క్లియర్గా చూపిస్తాను. నేను 5 5 టైమ్స్ చూపిస్తాను, మీరు 10 టైమ్స్ చేస్తే ఎవ్రీడే నెక్ పెయిన్ ఎవరికైతే ఉందో వాళ్ళకి సరిపోతుంది అనమాట. స్లోగా స్లోగా పెయిన్ రిలీజ్ అవుతూ మీకు కంప్లీట్గా నెక్ పెయిన్ మొత్తం తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే కొందరికి నెక్ దగ్గర స్టార్ట్ అవుతుంది, షోల్డర్కి స్ప్రెడ్ అవుతుంది, తర్వాత స్లోగా హ్యాండ్కి స్ప్రెడ్ అవుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే షోల్డర్కి స్ప్రెడ్ అయినా కూడా తగ్గుతుంది, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా జనరల్గా స్పెసిఫిక్గా ఇంత సీరియస్ ప్రాబ్లం అనేది కొన్నిసార్లు ఐడెంటిఫై చేయకపోవడం కూడా హ్యాండ్ వర్క్ చేయకుండా అవుతుంది అనమాట. సో నెక్ పెయిన్ ఎప్పుడైనా సరే మనకి చిన్నగా స్టార్ట్ అయినా నెగ్లెక్ట్ చేయొద్దు. నెక్ రిలేటెడ్ రొటేషన్స్ మనం ఎక్కడ కూర్చున్నా చేసుకోవచ్చు, ఈవెన్ ఆఫీస్లో కూర్చున్నా కూడా చేసుకోవచ్చు. స్లోగా డైలీ కొంచెం టైం ఇస్తే స్లోగా పెయిన్ మొత్తం కంప్లీట్గా రిలీజ్ చేసేసుకోవచ్చు. హ్యాపీగా నెక్ మూమెంట్ అనేది మనం చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఏంటంటే కళ్ళు మూసుకోవాలి, రిలాక్స్డ్గా కూర్చోవాలి. జస్ట్ ఒక 10 సెకండ్స్ అలా కూర్చున్న తర్వాత స్లోగా ఏంటంటే ఇన్హేల్ చేయాలి సెంటర్లో, ఎక్స్హేల్ చేస్తూ చిన్ డౌన్, మళ్ళీ బ్రీత్ ఇన్ చేస్తూ స్లోగా గాలి తీసుకుంటూ వెనక్కి వెళ్ళాలి. మీరు ఎంతవరకు మూవ్ చేయగలిగితే అంతే మూవ్ చేయాలి. మిమ్మల్ని మీరు ఎక్కువగా ఫోర్స్ చేయొద్దు అనమాట. ఎంత స్లోగా మూవ్మెంట్ చేయగలిగితే అంత బెటర్. అక్కడ ఉండే మజిల్ అనేది స్లోగా స్ట్రెచ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఎక్స్హేల్ చేస్తూ chin down, in slowly go back.
Exhale, chin down. Inhale, slowly go back. Exhale, chin down. Inhale, go back. మీరు ఎంత మూమెంట్ చేయలేకపోయినా మీరు ఎంతవరకు చేయగలిగితే అంతే చేయాలి. చాలా స్లోగా చేయాలి. మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేస్తూ చేయాలి. Exhale, chin down. One more round. Inhale, slowly go back. Focus మొత్తం బ్రీతింగ్ పైన, నెక్ మూమెంట్ పైన ఉంచాలి. అప్పుడే మనం మైండ్ఫుల్గా చేయగలుగుతాం. ఎప్పుడైతే మనల్ని మనం అబ్జర్వ్ చేస్తూ చేస్తామో మన బాడీలో ఇంటర్నల్గా ఏం జరుగుతుంది అనేది మనము నోటీస్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. Exhale, chin down. Inhale, come to center. Exhale, turn your right side. మీరు రైట్ సైడ్ కూడా ఎంతవరకు స్టార్టింగ్లో చిన్నగా మూవ్ చేశారనుకోండి అంతే మూవ్ చేయండి. మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేసే కొద్దీ మూమెంట్ అనేది పెరుగుతూ వస్తుంది. ఇన్హేల్, బ్రీతింగ్ చేస్తూ స్లోగా సెంటర్లోకి రావాలి. Breathe out, turn your left. Inhale, breathing చేస్తూ సెంటర్లో, మళ్ళీ ఎక్సేల్, రైట్ సైడ్ వెళ్ళి మళ్ళీ గాలి తీసుకుంటూ మెల్లిగా సెంటర్, వదులుతూ left. Inhale, come to center. ఎంత స్లోగా చేస్తే మనకి అంత మంచి రిజల్ట్స్ వస్తాయి. Exhale, turn your right side. మళ్ళీ inhale, come to center. Exhale, left. Two more rounds. Inhale, come to center. Exhale, right. Inhale, come to center. Exhale, left. Inhale, come to center. ఇక్కడ మనం షోల్డర్స్ అవి మూవ్ చేయొద్దు, ఓన్లీ నెక్ మాత్రమే మూవ్ చేయాలి. Exhale, right. Inhale, come to center. Exhale, left.
Inhale, come to center. కొందరికి ఏంటంటే అలాగే స్ట్రైట్గా కూర్చొని, అంటే కొంచెం ముందు కొంచెం కూర్చొని, కొంచెం ఇలా క్రాస్ కూర్చోవడం, దానివల్ల కూడా ఇక్కడ ఉండే మజిల్ కూడా వీక్ అవుతుంది. సో ఆ మజిల్ కూడా స్ట్రెంగ్తన్ అవడానికి చేసే కొద్దీ మూమెంట్ అనేది పెరుగుతూ వస్తుంది. ఇన్హేల్, బ్రీతింగ్ చేస్తూ స్లోగా సెంటర్లోకి రావాలి. Breathe out, turn your left. Inhale, breathing చేస్తూ సెంటర్లో, మళ్ళీ ఎక్సేల్ రైట్ సైడ్ వెళ్ళి, మళ్ళీ గాలి తీసుకుంటూ మెల్లిగా సెంటర్, వదులుతూ left. Inhale, come to center. ఎంత స్లోగా చేస్తే మనకి అంత మంచి రిజల్ట్స్ వస్తాయి. Exhale, turn your right side. మళ్ళీ inhale, come to center. Exhale left. Two more rounds. Inhale, come to center. Exhale right. Inhale, come to center. Exhale left. Inhale, come to center. ఇక్కడ మనం షోల్డర్స్ అవి మూవ్ చేయొద్దు, ఓన్లీ నెక్ మాత్రమే మూవ్ చేయాలి. Exhale right. Inhale, come to center. Exhale left. Inhale, come to center. కొందరికి ఏంటంటే అలాగే స్ట్రైట్గా కూర్చొని, అంటే కొంచెం ముందు కొంచెం కూర్చొని, కొంచెం ఇలా క్రాస్ కూర్చోవడం, దానివల్ల కూడా ఇక్కడ ఉండే మజిల్ కూడా వీక్ అవుతుంది. సో ఆ మజిల్ కూడా స్ట్రెంగ్తన్ అవడానికి ఇవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇన్హేల్ సెంటర్లో, ఎక్సేల్ చేస్తూ సైడ్కి బెండ్ చేయాలి. ఇక్కడ మనం షోల్డర్స్ మూవ్ చేయొద్దు, ఓన్లీ నెక్ మాత్రమే. ఎంతవరకు బెండ్ చేయగలిగితే అంతవరకు బెండ్ చేయాలి. Inhale, come to center. Exhale left. Inhale, come to center. Jerky movements ఉండొద్దు, ఎంత స్లోగా వీలైతే అంత స్లోగా చేయండి. Exhale right. Inhale, come to center. Exhale left. ఏదో చేస్తున్నామంటే అలా చేస్తున్నామని చేయొద్దు. ఎప్పుడైనా సరే మనం ఏది చేసినా కూడా మైండ్ఫుల్గా చేయాలి. Inhale, come to center. Exhale right.
Inhale, come to center. మీరు ఒకవేళ ఎక్కువ మరీ మూవ్ చేయలేకపోతే ఎంత చిన్నగా మూవ్ చేయగలిగితే అంత చిన్నగా స్టార్ట్ చేస్తూ ఉంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే కొద్దీ మూమెంట్స్ చాలా ఎక్కువగా చేయగలుగుతాం. Inhale, come to center. Exhale right. Inhale, come to center. Exhale left. One more round. Inhale, come to center. Exhale right. Inhale, come to center. Exhale left. Okay, inhale, come to center. Exhale చేసేసేయండి. ఇప్పుడు నెక్ రొటేషన్ అనమాట. Clockwise 5 rounds, anti clockwise 5 rounds. Okay, breathe in here, breathe out చేస్తూ స్లోగా చిన్ డౌన్. ఇప్పుడు ఇన్హేల్ చేస్తూ మెల్లిగా వెనక్కి వెళ్ళాలి. Inhale, slowly go back. గాలి తీసుకుంటూ వెనక్కి వెళ్తాము. అండ్ వెనకాల నుంచి ముందుకు వచ్చేటప్పుడు గాలి వదులుతూ వస్తాం. Exhale, come forward. Second round, inhale, go back. మీరు కళ్ళు మూసుకొని మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేస్తూ చేయాలి. Inhale, go back. Exhale, come forward. Third round, inhale, go back. Exhale, come forward. Fast fast అస్సలు చేయొద్దు, ఏది చేసినా కూడా నెమ్మదిగా మనం అబ్జర్వ్ చేస్తూ చేయాలి. Inhale, go back. Exhale, come forward. One more last. Inhale, go back. ఇది clockwise. Exhale, come forward. Anti-clockwise, left to right. Inhale, go back. Exhale, come forward. Second round, inhale, go back. Exhale, come forward. Inhale, go back. Exhale, come forward. Two more. Inhale, go back. Shoulders, body ఏది కూడా మూవ్ చేయొద్దు, ఓన్లీ నెక్ మాత్రమే మూవ్ చేయాలి. Exhale, come forward. One more round. Last. Inhale, go back. Exhale, come forward.
Now inhale, come to center, exhale. మనం బ్రీతింగ్ అనేది కూడా రాంగ్ తీసుకోవద్దు. ఇన్హేల్ చేసినప్పుడు మన స్టమక్ అనేది బయటకి రావాలి, ఎక్సేల్ చేసినప్పుడు లోపలికి వెళ్ళాలి. ఇది కూడా అబ్జర్వ్ చేసుకోండి. నేను ఆల్రెడీ దీనికంటే ముందు ఒక వీడియో చేశాను బ్రీతింగ్ ఎలా తీసుకోవాలనేది. ఒకవేళ తెలియకపోతే ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఇంకొకటి, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కొందరికి కళ్ళు కూడా తిరుగుతుంది. సో ఈ నెక్ రొటేషన్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు అది కూడా తగ్గిపోతుంది. ఇంకొకటి ఇంకా కొన్ని సెట్, ఇంకొక సెట్ ఉందన్నమాట. నెక్ రొటేషన్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను. Thank you very much. Please subscribe and like the video.